మరి హార్వర్డ్ యూనివర్సిటీ ఇది జేసీ మిల్లర్ ఇటువంటి అన్నీ రత్తి పండని లేక తీడని ఆడని ఊరిని జోకులు వేసుకుంటూ నవ్వటం చాలా ఇష్టం నాకు నవ్వించటం కానీ అందుకనే బ్రహ్మానందం బాబ్రహ్మానంద కొంచెం పైటక్కి ఉందన్నమాట నేను రెండు మూడు కొటేషన్స్ అందరూ రాస్తున్నాక మనం ఎందుకు రాయకూడదని చెప్పి అందులో కూడా మనం అనుకున్నవన్నీ జరుగుంటే ఇప్పుడు మనం జరిగి జరుగుంటే ఇప్పుడు జరిగినవన్నీ మనం అనుకున్నవి కావు కావుడు జరిగినవన్నీ అంతేగా అంతేగా అది కాకుండా లైఫ్ లైట్ గా తీసుకుంటేనే గా ఉంది సీరియస్ గా తీసుకుంటే ఎలా ఉంటుందని అని అదొకటి నాకు చాలా ఇష్టమైంది అది అది మెయిన్ అనమాట లైఫ్ని ఎంత ఇది వచ్చినా కూడా దాన్ని వెల్కమ్ చేయటం జోకులు వేసుకుని రేపు పోయిందిరా సినిమా పోయింది అసలు సో మీకు ఏది ఆ బాధ కానీ ఫ్రస్ట్రేషన్ కానీ మిమ్మల్ని అసలు టచ్ అన్నమాట అయితే ఇంట్లో కూడా అంతే మెడిటేషన్ చేస్తారా దానికోసం ప్రత్యేకంగా అదొకటి ఉంది మెచ్ పొద్దునే ఒక రోజు స్విమ్మింగ్ పూల్ ఒక రోజు పిలాటే రోజు స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ ఈవినింగ్ యోగ నిద్ర మెడిటేషన్ ప్రతిరోజు పిల్లలు బాలవంగానే స్నానం చేసి ఒక ఫార్టీ మినిట్స్ మెడిటేషన్ సో టైముని అలా విభజించుకుంటా పని లేకపోతే నాకు ఏదో చెయ్యి కాళ్ళు ఆడదంటారే అందుకనే మీరు ఆ సిక్స్టీన్త్ ఇయర్ దగ్గరే ఆగిపోయారు రాఘేంద్రరావు గారు ఇంకా అసలు ఏజ్ ముందుకి రాలేదు అంతే హ్యాపీగా ఎప్పుడు సరదాగా ఉంటాం ఈ వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను నా దగ్గర నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు కొంతమంది చెప్తారు కదా కేజీ పన్నెండు వందల రూపాయలు ఉండే బియ్యం తింటాం లీటరు ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు ఉన్న డైరెక్ట్గా హిమాలయాస్ నుంచి తెచ్చిన వాటర్ తాగుతాం అదే మా బ్యూటీ సీక్రెట్ అదే మా ఫిట్నెస్ సీక్రెట్ అంటారు కదా అట్లాంటి ప్రత్యేకమైన తిండ్లు మీరేం తినారా అసలు తిండి కూడా లేదు అసలు ఏదో ఇప్పుడు తర్వాత ఏంటంటే జనరల్గా రోజు పొద్దున పూట కూడా ఇడ్లీలు వడలు దోశలు ఇవ్వడం ఇప్పుడు ఏంటంటే ఒట్టి నట్సును ఫ్రూట్స్ మధ్యాహ్నం లంచ్ నైట్ ఓన్లీ టిఫిన్ సో అదన్నమాట మీ సీక్రెట్ ఆ గ్యాప్లో చిన్న పర్సనల్ ఇంట్రెస్ట్ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంటి ఏదో కాలక్షేపానికి కొంచెం ఒక రౌండ్ వేసుకోవటం స్వీట్ అండ్ అసలు సూపర్ మనం ఈ విషయాలు మాట్లాడుతున్నాం కాబట్టి రాఘవేంద్ర గారు నాకు ఇందా నుంచి మిమ్మల్ని చూస్తున్నాను మీతో మాట్లాడుతున్నాను కానీ నా ధ్యాసంతా మీరు షర్ట్ మీద పెట్టుకున్నటువంటి ఆ గ్రీన్ అండ్ వైట్ బ్రోచ్ మీదకి వెళ్తోంది ఉంది అసలు ఇదంతా క్యూట్ గా ఉందంటే ఏంటి చెప్పండి దాని సిగ్నిఫికెన్స్ ఏంటి దాని బ్యూటీ ఏంటి ఇది ఉంటే మంచిది అంటారు ఇళ్ళల్లో కూడా ఏంజల్ బొమ్మ పెడితే చాలా లేకపోతే నువ్వు కూడా పెట్టుకో ఇంట్లో ఇది పెట్టుకో అని చెప్పి మా పిల్లలు ఇచ్చారు ఇది వాళ్ళు ఇచ్చిందంటే నాకు వాళ్ళ వాళ్ళంటే నాకు ఎంత ప్రేమో అంటే అంత ప్రేమ అన్నమాట దీంతో చాలామంది అడుగుతారు ఇది ఎక్కడ పోతుందని చెప్పి రెండు మూడు ఒక్కోసారి పడిపోవచ్చు కదా ఒకటి మటుకు అందరూ రెండు మూడు ఎప్పుడూ పెట్టుకుంటాను ఒకటి మటుకు ఎక్కడ పడాలో అక్కడ పడు గొప్ప వ్యక్తి అక్కడ నాగేశ్వర నిర్యాణం చెందినప్పుడు అన్నపూర్ణ చూడాలనే ఇది చేశారు ఫైర్ ఫైరు నాగార్జున ఎక్కువ ఎమోషనల్ అయితే నెల్లి గట్టిగా కావాలని ఇంటికి చూస్తే అది లేదు అందులో పడిపోయింది అనమాట అందున ఎప్పుడు సేఫ్టీకి దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను గొప్ప వ్యక్తికి ఇలా అనేక మెట్లు మెట్టు మీద మెట్టు మెట్టు మీద మెట్టు వెల్లి ప్రసాద్ గారు అనేవారమ్మ అంటే ఆయన సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేశాం నేనంటే బాగా ఇష్టం రాఘేంద్ర సినిమా పెద్ద హిట్ అయిందని అలా బాగా చెప్పాడు రాఘేంద్ర ఎంత పైకి వెళితే ఎక్కడో ఇది పడిపోకుండా చూడటం బాధ్యత పడిపోకుండా చూడటం ఎంత హిట్ వెళ్తే అంత బాధ్యత తిరుగుతుంది అట్లా బ్యూటిఫుల్ జర్నీ ప్రత్యేకంగా అండి సీనియర్ ఎన్టీఆర్ గారితో మీరు చేసిన ప్రతి సినిమాలో ఆడియో బ్లాక్ బస్టర్ హిట్ అంతే చక్రవర్తి గారు మ్యూజిక్ అనుకోవచ్చు లేకపోతే వాట్ ఎవర్ కారణాలు ఏంటో మీరే చెప్పాలి కానీ అసలు ఆ పాటలకి మీరు దగ్గరుండి రాయించుకునేవారా లేకపోతే ఎన్టీఆర్ గారే రాసేవారా అసలు ఏంటి ఆ మ్యాజిక్ యాక్చువల్గా అమ్మా ఇందాక చెప్పినట్టు రామారావు పిక్చర్ రాగానే ఎట్టి సక్సెస్ చేయాలి అది అప్పుడు ఏంటంటే నాగేశ్వరరావు డ్యాన్సులు అంటే బాగా విపరీతంగా స్టెప్పులు విజుల్ చేసేవాళ్ళు రామారావుకి అంత సాంగ్స్ అప్పుడు మిగతా వర్షిప్ ఉండేది కానీ ముందు అది కూడా కవర్ చేయాలని చెప్పేసి నా బిలీఫ్ ఎప్పుడు సాంగ్ హిట్ అవ్వాలన్నా ఇది చెప్తున్నా దాని లీడ్స్ ఇన్ బాగుండాలి సో సాంగ్స్లో ఆయన ఫెయిల్ అవ్వకూడదు అనుకుని ఆర్ఎస్ పారేసుకున్నాను పారేసుకున్నాననే అడవి రౌండ్ల పాట మహాన్ గారు మ్యూజిక్ ఆ పాట అప్పుడు ఏంటంటే హీరో కోసం పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే నీళ్ళలో పడిపోతుంది ఆయన వచ్చే లోపల ఆరేసుకోవాలని చెప్పి తీసుకుని ఈ లోపల ఆయన వచ్చేస్తున్నాడు ఆడియన్స్ ఎంత మంచి వాళ్ళంటే వస్తామంటే చీర ఎగిరిపోయింది చెట్ చారేసుకోబోయి పారేసుకున్నాను అంటే ఓ ఏళ్ళలో డబ్బులు అంటే టేక్ ఆఫ్ ఉంటేనే అక్కడి నుంచి ఇక పాటల్లో కూడా ఆయన కూడా అందులో కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారులో ఎన్లైట్మెంట్ ఆఫ్ సోషల్ ఇది ఒక మోటివేషన్ మోటివేషన్ సాంగ్ తర్వాత కోకులమ్మ పెళ్ళికి అనేది తర్వాత మేజర్ చంద్రకాంత్ పుణ్యభూమి చంద్రకాంత్ లో పుణ్యబోధన ఏ ఎక్కడికి వెళ్ళినా సరే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ జనవరి ఈ పాట ప్లే అవ్వకుండా భారతదేశంలో అంతే అదినో ఆయన అందులో కూడా అన్ని గటపులు శివాజీ శివాజీ అల్లు సీతాం రాజు ఆయన అనేవాడు బ్రదర్ చాలా మంది చేశారు జాగ్రత్త అని అంటే అల్లు సీతాం రాజు కట్టబొమ్మను కూడా ఇస్తాం కదా శివాజీ గారు సార్

అందులో ఎక్కువచ్చాడు ఆయన ఎక్కొచ్చి ఇట్లా దిగితే ఓ బెంగళూరు ప్యాలెస్లో తీసాం ఎవరు కట్టాలి ఆ పన్ను అమ్మో ఇక ఇక ఆయన టాపిక్ నువ్వు సౌందర్భలో టాపిక్ వచ్చినప్పుడు నేను తట్టుకోలేక ఏడ్ చేశాను ఇప్పుడు కూడా లైట్గా మీ కళ్ళు చెమరుస్తున్నాయి అర్థమవుతూ అంటే నాకు ఆయన లేకపోతే అసలు అంటే అంత బాగా అమ్మా చూసుకున్నారు నేను అష్ట అందుకనే చెప్తున్నా కదా ఫస్ట్ ఆయన మీద క్లాప్ కొట్టడమే నాకు నా ముహూర్తం అంటారే గొప్ప ముహూర్తం అనమాట నా జీవితానికి అందుకనే ఆయన కాదు దేవుడులాగా నా జీవితంలో మర్చిపోవాలని మీరు అలాగా ఇప్పటికే తలుచుకుంటూ సందర్భం వచ్చినప్పుడు అలా ఆయనకి కృతజ్ఞతలు చెప్పడం అంటే మీకు గొప్పతనం అంతే పాటల ప్రస్తావన వచ్చింది కాబట్టి శ్రీదేవి గారితో మీరు ఇరవై నాలుగు సినిమాలు చేశారు అసలు మీరు చేసినటువంటి హిట్ సాంగ్స్ గురించి మాట్లాడుకుంటూ వెళ్తే ఒక ఎపిసోడ్ మొత్తం దాని గురించే చేయాలి బట్ వన్ ఆఫ్ మై ఫేవరెట్స్ కానీ ఈ జనరేషన్లో కూడా ఈ ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ యూట్యూబ్లో రీల్స్ అని చేస్తూ ఉంటారు ఇప్పటికీ ఎవర్ ట్రెండింగ్ సాంగ్ సినిమాపు అసలు ఎంత బాగుంటుందో ఆ పాట ఈ పాట ఉన్నటువంటి కొన్ని జ్ఞాపకాలని పంచుకోండి సార్ శ్రీదేవి హిస్టరీ అమ్మా ఎవరికి జరగని మా ఫాదర్ పిక్చర్లో చైల్డ్ ఆర్టిస్ట్ నేను అస్టెండ్ అయిపో నిద్రపోతా ఉంటే షార్ట్ రెడీ అని చెప్పి ఎత్తుకుని తీసుకొచ్చి హ్యాక్ చేపించేసేవారు ఆయన నువ్వు చేసురా అని మౌంట్ రోడ్లో ఎమ్మై రోడ్ దాటు ఆడవాడుగా రావాలి నేనేంటి మనకు ఛాన్స్ దొరికింది బాగా తీయాలని చెప్పి అప్పుడే లైట్స్ అనమాట నేను ఇట్లా ఊపుతాను పరిగతికొచ్చా అన్నాను లైట్లు గ్రీన్ పడింది ఊపాను కార్లో వస్తాయి ఆ సెన్స్ పోయింది అయ్యో లక్కీగా ఆ షార్ట్ కూడా ఇందులో ఉంటుంది జస్ట్ ఎడ్జి తగిలి పడిపోయింది పడి అన్కాన్షియస్ అయిపోతే ఎత్తుకునేసేప నాకు జైలు ఎన్ని కనపడి అనమాట అయ్యో ఏమవుతుందా రిస్క్ అవుతుందా అలా స్టార్ట్ అయింది ఆ తర్వాత పెద్దమైన తర్వాత ఫస్ట్ అటు ఇటుగా ఉన్నాయి తమిళ్ పదనాల ఐదు నెలలతో బాగా సో దానికన్నా బాగా తీయాలన్న ఛాలెంజ్తో ఆ సినిమాల్లో పువ్వు పాట ఒరిజినల్లో కూడా భారతరాజు గారు చాలా బాధిస్తాడు నేను ఇందులో నా నా ఇది బొప్పాసకా ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా కంపల్సరీగా నాకు ఆనందం ఏంటంటే శ్రీరామనవమికి రామదాస్ పాటలు వేస్తారు మీద అన్నమయ్య పాటలు వేస్తారు ప్రోగ్రామ్స్లో ఏ సిరిమల్ల పువ్వా అబ్బన ఇతబ్బ అసలు ఆ పాట గురించి మీరు చెప్పద్దు బ్లూ కలర్ నేను చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్కి ఒక ఈవెంట్ హోస్ట్ చేశాను ఆ ఈవెంట్కి వెళ్ళేటప్పుడు నా కాస్ట్యూమ్ శ్రీదేవి గారి కాస్ట్యూమ్ బ్లూ చీర బ్లూ బ్లౌజు ప్లెయిన్ అనమాట ఎగ్జాక్ట్ గా అని దెబ్బ నాకు అది కళ్ళం అందరు ఉంటుంది నాకే కాదు చాలా మందికి వీరాభిమానులు ఉన్నారు ఆ పాటకి అలా పాట పాటకి చాలా మాపేరటి చేమ చెట్టు అదొకటి మర్చిపోలే ఈ ఫిఫ్టీ ఇయర్స్ బ్లాక్ బస్టర్ ఇయర్స్గా మాకు అందించి మీ మొత్తం ఎక్స్పర్టైజ్ కానివ్వచ్చు మీ స్కిల్ కానివ్వచ్చు సినీ రంగంలో మీరు పెట్టినటువంటి మీరు చూపించినటువంటి మీరు చేసినటువంటి సర్వీస్ మాకు బోలడాన్ని ఎక్స్పీరియన్స్ని మిగిల్చడంతో పాటు సార్ ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అన్న ఒక నేచర్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ లైఫ్ని సీరియస్గా తీసుకోకుండా సరదాగా తీసుకుంటే అంతకంటే బ్యూటీ ఇంకొకటి లేదు అన్నది చెప్తూ రెస్పాన్సిబిలిటీతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు పెట్టినటువంటి హార్డ్ వర్క్ నెక్స్ట్ జనరేషన్స్కి డెఫినెట్లీ ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీగా మీరు నిలుస్తారు ఉండిపోతారు మా మనసుల్లో మరొకసారి మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రాఘవేంద్ర గారు <laughs> and for more videos, please subscribe to I Dream. Please subscribe to I Dream. Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.